ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను ఈరోజు మా సంగారెడ్డిలో శ్రీ వైకుంఠపురంకు ఉదయం 6:30 వచ్చానన్నమాట. ఇక్కడ ధనుర్మాసం సందర్భంగా డిసెంబర్ 2023 డిసెంబర్ 26న ధనుర్మాసం సందర్భంగా 30 రోజులు రోజు తిరుప్పావళి చదువుతారనమాట. ఈ వైకుంఠపురంలో గోదాదేవికి హారతులు ఇస్తారనమాట. ఈ ఆలయానికి నేను ఈరోజు వచ్చాను. మహంకాళి అన్నపూర్ణని ఈరోజు ఈ ఆలయానికి వచ్చాను అనమాట. ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఇదంతా. ఇక్కడ వైపు ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది అనమాట. ఓం నమో వీరాంజనేయ ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. ఇదంతా ఆలయ ప్రాంగణము. ఇక్కడ వెంకటేశ్వర పాదాలు ఉంటాయి.
ఇక్కడ టెంకాయలు కొడతారనమాట ఈ ప్లేస్లో. ఇది ఆలయ ద్వారం, శ్రీ వైకుంఠ వాసిని ఆలయ ద్వారం. ఇక్కడ నుండి వెళ్ళాలి అనమాట. నేను కూడా ఈ ఆలయంలో గోదాదేవికి హారతిద్దామని వచ్చానమాట. ఈ గడప ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజు ఇలా అలంకరణ చేస్తారనమాట ఈ ఆలయంలో.
శ్రీ వైకుంఠపురంలో
చేసుకుని వ్రతాన్ని పూర్తి చేసి మరలా పడుకుందట. వీళ్ళు అనుకుంటున్నారు ఇంకా లేవలేదేమో అని. అక్కడ వెళ్ళి చూసేసరికి దీపాలన్నీ వెలుగుతున్నాయి, చక్కటి గుమగుమల పరిమళాలు, మల్లెలు, మొదలు అన్నీ కూడా చక్కటి పరిమళాన్ని అంతా కూడా ప్రవహింపజేస్తున్నాయి. ఇంత గొప్పనైనటువంటి సన్నిధికి వచ్చేసరికి ఆ అమ్మాయి పడుకొని ఉందని వీళ్ళు అనుకుంటున్నారు. లోపల నుంచి సమాధానం చెబుతోంది, నారాయణుడి యొక్క సన్నిధి నుండి నారాయణుడి యొక్క ఆత్మ సంబంధం కలిగినటువంటి ఓ గోపికమ్మ, నువ్వు నిద్ర మేల్కొని మాకు భగవత్ ప్రసాదాన్ని అందించు తల్లి అంటే లోపల నుంచి చెబుతుందట, నిద్ర మేల్కొనడం ఏమిటి, నేను ఎప్పుడో వ్రతం పూర్తి చేశాను, పూర్తయినటువంటి ఆ వ్రతంలో నేను భగవంతుడి యొక్క ఆవాహన చేస్తున్నాను, భగవంతుడినే నా మనసులోకి ఆవాహన చేసుకొని ఆయన ఎలా ఉంటే బాగుంటుందో అలా నేను తయారవుతూ లోపల అంతర్లీనంగా ఉండేటువంటి కృష్ణ పరమాత్మని యందు లీనమైపోతున్నాను.
వరదాచార్యుల వారు తిరుప్పావలి అర్థము చెప్తున్నాడు అనమాట. ఈరోజు డిసెంబర్ 26న చెప్తున్నాడు అనమాట.
అంటే ఒక రకమైనటువంటి భగవన్ దిశ. భగవన్ దిశ అంటే భగవంతుడే దిశగా అంటే మత్తుగా కలిగినటువంటి ఒక స్థాయి, స్థితి. అలాంటి స్థితికి వెళ్ళినటువంటి గోపికమ్మ. అంటే సహజంగా ఎవరైనా జపం చేస్తూ ఉంటే కళ్ళు మూసుకుని అలా జపం చేస్తూ మనసులోనే ధ్యానం చేస్తూ చేస్తుందట ఈ గోపిక. అలాంటి గోపికమ్మను ఈరోజు అడుగుతూ ఉన్నారు, ఏమ్మా లోకంలో గొప్పనైనటువంటి సుఖం ఏదో ఉందిట, దానికి పేరు పరై అంటారట. పోత పరైతరుం పుణ్యనాలు పండరునాలని, అంటే పుణ్యం చేసిన వాళ్ళంతా వెళ్ళడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆస్థానం ఉందట.
దాని పేరు పరయి అంటున్నారు. పరయి అంటే ఏమిటో చెప్పి అక్కడికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఉపాయం ఏదో మాకు అనుగ్రహించు తల్లి అని అడుగుతున్నారు. పుణ్యనాల్ వందరునాల్ అని అంటే పుణ్యం చేస్తే వెళ్తారా, లేకపోతే ఏదైనా కర్మ ఏదైనా పని చేస్తే వెళ్తామా, ఎలా వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే భగవంతుని సన్నిధికి మేము వెళ్ళగలుగుతాము అంటే కుంభకర్ణనం ఎడుందియల్ అని అమ్మవారు లోపల నుంచి సమాధానం చెబుతుంది. నేనేదో కుంభకర్ణులాగా పడుకున్నాను అనుకుని మీరు అనుకుంటున్నారు, కానీ కుంభకర్ణుడు ఆవహించాడు. కానీ ఆ నిద్ర కుంభకర్ణులాగా మత్తులో ఉండేటువంటి నిద్ర కాదు సుమా, ఇది భగవత్ సాన్నిధ్యాన్ని పొందాలి అనుకుని చేస్తున్నటువంటి నిద్ర మాత్రమే. భగవంతుడిని ఊహించుకొని భగవంతుడే సర్వమనుకుని భగవంతుడి ధ్యానంలో ధ్యాసలో ఉండి మత్తులోకి వెళ్ళాను నేను అని భగవద్ అనుగ్రహాన్ని అనుభవాన్ని చెబుతోంది. ఇంత నిద్రలో ఉండి కూడా భగవంతుని పొందుతున్నావు అంటే నీకు వాడి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి ఉంటుంది. ఆ ఉపాయం ఏదో మాకు చెప్పు కదా అని అడుగుతున్నారు. ఉపాయం ఏదో ఉంది, ఉపాయ ఉపేయ స్థితి అని రెండు రకాలు. ఉపాయం అంటే ఐడియా, ఉపేయం అంటే ప్రాక్టికల్గా మనం చేయాల్సినటువంటి విధానం. ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని మీరు పొందినావు, అలాంటి ఉపాయం ఏదైనా మాకు అనుగ్రహించు అని అడుగుతున్నారు బయట ఉండేటువంటి గోపికమ్మలు గోదమ్మతో కూడిన వారే. వాళ్ళందరికీ లోపల నుంచి ఒక సమాధానం చెప్తోంది ఈనాటి గోపికమ్మ. నిద్ర నుండి మేలుకొనడం అంటే శారీరక నిద్ర కాదు సుమా, మన మనసులో మన చేతల్లో ఉండేటువంటి ఒక రకమైనటువంటి మానుషీయమైనటువంటి మత్తు, ఆ మత్తును వదిలించుకుని భగవత్ సాన్నిధ్యాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. అలా అంటే అందరూ అన్నీ వదిలిపెట్టి వచ్చేది కాదు సుమా, ఈ లోకంలో ఉండేటువంటి సర్వానుభవములు స్వీకరిస్తూనే భగవత్ సాన్నిధ్యాన్ని పొందడం కదా అసలైనటువంటి నిర్ణయం అని ఈరోజు లోపల ఉండేటువంటి ఆ గోపికమ్మ ఒక ఆచార్య సమాధానం మనకు చెప్తున్నారు. సహజంగా అందరూ అనుకుంటారు భగవంతుని పొందాలి అంటే సన్యాసం తీసుకుంటే బాగుండు, లేదు అన్నీ వదిలిపెట్టేసి అడవికి వెళ్ళిపోతే బాగుండు, లేకపోతే ఈ శారీరకంగా మానసికంగా ఉండేటువంటి సుఖాలకు అన్నిటికీ దూరంగా ఉంటే బాగుండు అనుకుంటుంటారు. కానీ అలా కాదు, ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదమే కనుక వీటన్నింటిని అనుభవిస్తూనే భగవంతుడిని మరవకూడదు. భగవంతుడి నిజమైనటువంటి ధ్యానంతో ధ్యాసతో మెలగటమే ఈనాటి ఈ అమ్మవారు చెప్తున్నటువంటి, ఈ ఆచార్య రూపంగా ఉన్నటువంటి అమ్మవారు చెప్తున్నటువంటి ఒక ఉపాయ స్థితి, ఉపేయ స్థితి. ఉపాయం అంటే మన కోసమై ఏదైనా చేసేటువంటి సాధనం, సాధకం. సాధనాలు అంటే ఏదైనా చేస్తే ఏది పొందాలనుకుంటామో దాన్ని సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి సాధనా సంబంధం. అలాగే ఉపేయము అని అంటే సాధన చేస్తూనే ఇతరములైనటువంటి బాధ్యతలు, బంధాలు, భవాలు ఏవి కూడా వదిలిపెట్టకుండా ఇహ పర సుఖాలు పొందడానికి కావలసినటువంటి సమాశ్రయణ సంబంధం, భగవంతుడిని.
ఆశ్రయించి ఉండటం, ఆచార్యుడిని ఆచరిస్తూ ఉండటం. ఆచరంతి ఆచారం అని ఒక సూత్రం. అంటే ఆచార్యుడు అంటే తను ఆచరిస్తూ లోకానికి అందించేవాడు. అలాగే మనందరం ఆచరించేట్టుగా వీలుగా ఒక వ్రతాన్ని అనుగ్రహించేవాడు అని అర్థం. అలాంటి అనుగ్రహం ఈరోజు గోదమ్మ ద్వారా మనందరం పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. భగవత్ సంబంధం, భగవత్ సామీప్యం, భగవత్ స్వారూప్యం అని మూడు రకాల గుణాలు ఉంటాయి సహజంగా లోకంలో. సామీప్య, సారూప్య సంబంధాలు అంటే భగవంతుడికి దగ్గరగా ఉండి చేయడం. కానీ భగవంతుడు మనం ఎక్కడున్నా భగవంతుడు ఇక్కడే ఉన్నాడు అనుకుని చేసుకోవడం. భగవంతుడు ఇక్కడ అక్కడ ఎందుకు, మనలోనే ఉన్నాడు కనుక మన మీద నిష్ఠగా ఉండడం. ఆ నిష్ఠలో భవబంధాలన్నీ వదిలిపెట్టడం కాదు, అన్నింటినీ అనుభవిస్తూనే భగవంతుడి యొక్క ఈ ఉపాయ స్థితిలో స్థిరపడి ఉండడం అని ఈరోజు అమ్మవారు చెప్తున్నారు. సహజంగా లోకమంతా సన్యాస స్థితికి వెళ్ళిపోతే వాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటూ ఉంటారు. గొప్పే, కానీ అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి వాళ్ళు. ఇంకా భవబంధాలంటూ ఏమి ఉండకూడదు వాళ్ళకి. మనస్సులో కానీ, శరీరానికి కానీ, మాటలో కానీ, చేతల్లో కానీ ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలే రాకూడదు. కానీ అలా ఉండటం అనేది అది పెద్ద విషయమేం కాదు. కుటుంబ భారాన్ని మోస్తూ సమస్తములైనటువంటి సంసార బాంధవ్యాలు కొనసాగిస్తూ మనకుండేటువంటి జీవన స్థితిలో ఉండాల్సినటువంటి సమస్తము అనుభవిస్తూ ఆ అనుభవాన్ని భగవత్ ప్రసాదంగా స్వీకరించడమే ఈరోజు భాగవత సంబంధమైనటువంటి అనుగ్రహం అని ఈరోజు ఆ లోపల ఉండేటువంటి గోపికమ్మ తన నిద్రావస్థలో ఉండి కూడా భగవంతుడినే తన మనసులోకి ఆవాహన చేసుకొని తను భగవంతుడికి చేయాల్సిన ఉపచారాలు చక్కగా ఆయన చెంపలకు గంధం రాస్తున్నట్టుగా, ఆయన హృదయానికి గంధం రాస్తున్నట్టుగా, చేతులకు గంధం రాస్తున్నట్టుగా, ఓ చక్కటి పూలమాల అల్లి ఆయన మెడలో అలంకరింప చేసినట్టుగా, ఓ చక్కటి కిరీటాన్ని అన్ని రత్నాలు పొదిగి ఆ కిరీటాన్ని ఆయన శిరస్సు పైన ధరింపచేసినట్లుగా, తన కళ్ళకు ఒక రకమైనటువంటి కాటుక, కస్తూరితో కూడినటువంటి కాటుకను అలంకరించినట్టుగా, ఇలా అన్ని తన మనసులో ఊహించుకుంటూ భగవంతుడికి సమర్పణ చేస్తుందంటే నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ గోపికమ్మ. వీరొక ఆళ్వార సంబంధం. ఈ ఆళ్వార్లను మనము తొండరడిప్పొడి ఆళ్వార్ అంటాం. మనకు ముందున్నటువంటి తిరుపళ్ళేడిచి అనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి 12, 11 పాశురాలు మనకు అవగాహన చేశారు వాళ్ళు. కత్తు కవలై కలంగల్ పలకరందు చిత్తార్ తిరళయ్యజన్ను చెయ్యం కృతమున్నిల్లాద కోవలతం మోర్పుడయే పుత్తరమగల్ ఉణ్మయిలే ఓదరాయ్ అని. అంటే భగవంతుడిని పొందడానికి చేయాల్సిన ఉపాయ ఉపేయ పద్ధతులు అన్నీ కూడా చేసి చివరికి నేను ఒక్కడిని అనుభవిస్తే చాలదు, నా తరం అనుభవించాలి కదా భగవద్ వైభవాన్ని అని తన 16 మంది పిల్లల్ని కన్నట్ట.
ఎక్స్ట్రా ప్లేయర్తో కూడుకున్నటువంటి క్రికెట్ టీం మొత్తం. ఆ 16 మంది పిల్లలు భగవంతుడి యొక్క సేవలను తరించారు. అలా తరింపచేయటానికి కావాల్సినటువంటి స్థితిని ఆయన మనసులో నిండుగా పెట్టుకొని భగవత్ అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేశాడు. ఇది మన పరంపరలో ఉండేటువంటి గొప్పతనం. కనుక భగవద్ అనుగ్రహాన్ని నిరంతరాయమైనటువంటి ఒక అద్భుత వరంగా పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. భగవత్ కటాక్షంతో పాటు ఆచార్యుల దివ్యమంగళ శాసనాలు పొందుతూ వారిచ్చినటువంటి జన్మకు సార్థకత చేకూరేట్లుగా మన బ్రతుకు నిరాటంకంగా, నిరామయంగా చక్కగా కొనసాగాలి అని భగవత్ సన్నిధిలో ప్రార్థన చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అస్మద్గురుభ్యో నమః.
అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.